స్వాగతం గురు సార్వభౌమ స్వాగతం స్వాగతం. మచ్చలేని నెలరాజువు నీవు, మనసులోని మచ్చలేని నెలరాజువు నీవు, మనసులోని మగరాజు
తలపులన్నీ కన్నేటి.
ఇదే ఇదే ఇదే.
అవునా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును అతక్కరించుచు క్రూరు సార్వభౌముడనైన నా మానసము సైతం ఆకర్షించుచున్నదే. భల సముచిత సత్కార శ్రీకారయ స్వాంతుడకు ఈ కురుభూపాలని సంభావన సంభావనోత్తములకై ఈ సభాభవనము ధన్యము ధన్యము. అకుంచిత చాతుర్య నిర్మాణము మయ బ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మహిమ ఆ బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును. పాండవ హతకులకిట్టి పరిషత్తు లభించడం మాత్రం మానవమైన మా వంటకు దుస్సవం. ఓ, వీరు నా నుండి లాలించి ఉండరు కదా. వీరుల రూపల లావణ్యాతీతేములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరయ్యుండును? ఓయి మీరు ఎవరు? ఇది ఏమి? వీరు ప్రతివచనం వివరే. ఓయి మీరు ఎవరు? ఇచ్చటుండుటకు గదంబేమి? నేనెంత భ్రమపడి తిని నిమేషత్వమే లేదు. సజీవ మనుష్యాకృతుల భ్రమింపజేయుచున్నవే ఇవి చాలా భంజికలు. ఏమి ఈ విచిత్ర రూపకల్పన? మయుని లోకోత్తర కళాకౌశలమా? సభాభవనమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగానున్నది! వివిధ ఫల ఫలానత శాఖాశిక తరువర విరాజితంపు రాజిత తరస్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్పవల్లి మతల్లిక సంభాసురంపు భాసుర పుష్పగుచ్చ సవన్ మధుర మధుర శాశ్వత సంభ్రమ ద్వాదర కోమల ఝంకార నినాద మేధురంబు మేధుర మధుకర మేధుర మధుకర గణగణగణ సంఖ్యానార్పణ క్రీడాభిరామ మయూర వార విస్ఫురత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాప ఆలాప మంజుల దోద ధూప ధూపాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా, ఈ ఆరామ సౌకుమార్యము అత్యంత మనోహరము, అత్యంత మనోహరము. దినదినాయక రూతనామావలోక కౌరవ వంశవర్ధమాన ప్రమోదావకమ్మగు ఈ నిస్ఫుటము సత్తులకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము, నిర్వివాదాంశము. కాననే మయసభని సామాన్య జనుండు మొదలు రాజకంఠీరవుని పర్యంతము ఏకగ్రీవముగా దీని గురించి వర్ణించుట
కుమార్.
సరే. ఇందలి పరకుసుమజాలంలో మహానందమును కల్పించుతున్నది. కాసారమా ఇది? ఓ ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనబడుతున్నది. జలాశయమే, జలాశయమే కాకుండా ఈ విషసూత్రములు శతపథాయకములెచ్చుండును. చూడం చూడ అయ్యేది అపూర్వ రమణీకృతంబు తలంచుతున్నది. ఇందలి మదివారి పూర్వ గ్రోలి ఈ పరిశ్రమను కింత విశ్రమించదగాక. ఇది ఏమి ఇక్కడ ప్రకృతియే నన్ను పర్యటించుతున్నట్టున్నదే. ఇది ఎంత మాయగానున్నది! ఇది ఆ మైని రచనా విశేషమా లేక నేను భ్రాంతితుండనైతినా? ఎచ్చడి ఆస్వాత్తని మమ్ముగాంచి ఎవరు నువ్వు పరిచించడం లేదు కదా. ఇక్కడ ఎవరు నువ్వు కానరారే, ఈ సవరి ఎటు నుండి వచ్చే?
అతులిత మాయాస సమర్థుడైన ఆ మయుండిచ్చు ధనించేంద్రము ఇందెంతైనను నిర్మించి ఉంచనేమో. ఆ కనుమరుడదేమి? వివిధముని వికార కృత్య భాగాంతర్గత ద్వారదేశమా? సత్సువర్ణ శాఖాంతర వల్లికిత వల్లి సమలోచితమా?
అప్లోడ్ చేసేది ఇది మళ్ళీ ఎవరన్నా వింటే
వల్లి సమలిచిత పల్లవిత పల్లవ సందేహమా?
టన.
మత్స్య భాసన పుష్పఫల రససోమాన సమానత సత్వర కీరవాలమా? కట్ట ఇట్టి దిగన్నత సమాభావము పాండవులే ధీరమునందుండుటయా?
హరి హరి చూద్దాం.
కాల స్వభావము. నిన్న మొన్నటి దాకా నిలవడేల లేకున్న పాండవులు దిగ్విజయమరించి రాజస్వ మత్తరు నివాసమున సార్వభౌమపదంబును అలంకరించుటయా? అభిమానులకు పూర్వములెల్ల పరిగాపులై వస్తు వాహనాది దానవ విలోపాయం రప్పించి గౌరవించుటయా? ఏ లోకంలో పడి ఆ మయాతకుడు త్రిలోకాదిగా పాదమారంభకు ఈ సభాభవనమును నిర్మించుటయా? పాండవులన్నదన్న దుర్నులు చులై విజృంభించుటయా? ఇది అంతయు కళారా గాంచుచు సుక్షత్రవంశ సంజాతుండనకు సుయోధన సార్వభౌముడు చూసి సహించి ఊరకుండుటయా? నా సమక్షమున ఊరును భయమైన ధర్మజులకు నా సామంతులెల్లరూ పాయలను నర్పించి పరస్పర శిరస్కోటి సాష్టాంగ దండ ప్రమాణ మాచనుట నాకు అవమానం కాదా? దుర్మదమ్మున ధర్మజుండు విక్తావిక్త వివేచన విజ్ఞాన విధులుండై సార్వభౌముని సమక్షమున జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రాణంబులం కైకొనుటయా? యోచించిన కొలది మనంబున పట్టడానికి క్రోధం వెళ్ళవిరిచి దుర్భరమవుతున్నది. ఇంకా ఇచ్చట నిలవజాల, ఇంకా ఇచ్చట నిలవజాల. అదే ఆ కనుగొన ద్వారంలో నిశ్రమించాల. ఏమి నిరాకార గంటలకు నాకు ఈ కలాక గంటలవా?
సి పరులెవరూ లేరు కదా, మా బంగపాటలు పరిహించలేరు కదా. ఆ పాండవ హతకులను అవమానించుటకే ఈ మయసభాభవనం నిర్మించారు. ఓ ఏమి సభాభవన గర్భమా సుందర జల జల జలాశయమా? అంతయు మాయామోహితముగానున్నది. ఓ ఓ ఇదీను అట్టిది. పరిహాసధ్వని, మన అనురాధుల పరిహాస. పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్నత విత్తాసము ఎంత బరువు ఇచ్చేను మరుపునకు రాకున్నది. కానిమ్ము, ఇప్పటికి ఇది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికట అట్టాస నిస్పృత ప్రకృతి ప్రకృత తీవ్ర వర్షణ జ్వాల, తీవ్ర వర్షణ జ్వాల.